ఈరోజు హెబ్రోన్లో
అన్న కొద్దిగా ఇటుండి.
దైవజనులందరూ కురినన్న,
డేవిడ్ అన్న కొద్ది ముందు.
డేవిడ్ అన్న ముందుకురా.
ఎస్ఐ పీటర్ అన్న గారు, పెద్దలందరూ కలిసి సంఘ క్షేమం కొరకు, హెబ్రోను క్షేమం, భక్త్ సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క హెబ్రోను స్థాపించాడో, ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుప ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో, ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టుటకు ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఈ కాడ నుంచి ఏదీ లేదు,
కోర్టు కేసులు కూడా ఉన్నాయి.
కోర్టు కేసులు అన్ని విడ్రాలు చేసుకొని ఇంతకుముందు ఏ రీతిగా అందరు కలిసి సమాధానంతో సండే పరిచర్య, వారపు పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఉంటారు. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ పరిచర్య ముందు పోయేటట్టు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో, జిల్లాలలోనూ, రాష్ట్రాల్లోనూ, ప్రపంచంలో ఉన్న దైవజనులకు, విశ్వాసులకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇంకో పదం లేదు, సొసైటీ అని ట్రస్ట్ అని లేదు. భక్త్ సింగ్ అన్న ఏదైతే పెట్టాడో దాని
One one four oblique seventy one అన్న.
దాని భక్త్ సింగ్ అన్న కో భక్త్ సింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలి అందరూ. మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ, ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈరోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
खुदावंद यीशु मसीह की, हेब्रोन वासी प्रभु यीशु मसीह की, समाधानकर्ता प्रभु यीशु मसीह की, హల్లెలూయా.
ఇంకొక మాట, దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థన చేసుకుని ఉంటే ఉండండి, మీ ఇష్టము, పోతే కూడా పోవచ్చు, అంతే. ఓకే.
Uncle uncle.
ఐక్యత
నాదు చేదును తొలగించుము, ఐక్యతాయే నాయభిలాష, నాదు చేదును తొలగించుము, బూడిద చేయుము నాలోని మస్టు, బూడిద చేయుము నాలోని మస్టు. ఓ ప్రభువావు జీవము నిమ్ము, ఓ ప్రభువావు జీవము నిమ్ము, విరిగిన మనసుతోనే వేడెదను, విరిగిన మనసుతోనే వేడెదను. ఓ ప్రభువావు జీవము నిమ్ము, ఓ ప్రభువావు జీవము నిమ్ము.
बोलो जिंदा खुदावंद यीशु मसीह की, హెబ్రోను వాసి ప్రభు యేసు మసీహ్ కి, ఐక్యత పరిచిన యేసు ప్రభునకే హల్లెలూయా.